Wow! ఏం హాట్‌గున్నావు devasena.
<laughs> నమస్తేనండి అందరికీ.
ఈ హాట్‌నెస్‌కి నమస్తే దేవుడు తర్వాత పెడదాంలే కానీ ఫస్ట్ నీ హాట్‌నెస్‌కి ఎవరు ఏంటి కారణం?
<laughs> నా హార్ట్ కారణము ఏమని చెప్పమంటారు?
ఉన్నదే చెప్పు.
మీకు తెలుసా?
నాకేం తెలుసు నీ హాట్‌నెస్ గురించి. నాకేం సంబంధం లేదండి.
<laughs>
నమస్తే. హ్మ్. మనకు మనకు నమస్తే ఎందుకులే కానీ.
అంతేనండి, అదే జోష్ కారణం.
హ్మ్. అవునా?
<laughs> నా నవ్వే నా జోష్ కారణం.
ఓకే. ఓకే. చూస్తే అంత మొత్తం బ్లాక్ డే ఇలా ఏమైనా ప్రకటించుకున్నావా?
అలా ఏం లేదండి, బ్యాక్గ్రౌండ్ అంతా గ్రీన్ ఉంది కదా, నేను బ్లాక్ వేద్దాం అనేసి.
మళ్ళీ ఏది నల్లగేసుకొచ్చినావు? ఓహ్! పసికట్టావా అప్పుడే? హ్మ్. అంటే నీకైనా బ్లాక్ అంటేనే ఇష్టం కదా!
గ్రీన్ ఉంది, గ్రీన్ వేస్తే కలిసిపోతుంది అనేసి. అట్లా లేదే, నాకు ఎక్కువ మెరూన్ రెడ్, రోజ్ కలరు అవి ఇష్టం అండి.
ఆ! నిజమే. నిజమే. ఆ కలర్‌లు కూడా ఇష్టమే ఉండాలి బ్లాక్‌తో.
ఆరెంజ్ అవి ఎప్పుడు చూసావు కదా, ఆ కలర్ ఇష్టం. ఈ బ్లాక్ ఎప్పుడో తక్కువ వేయడం, నేను తక్కువ బ్లాక్ వేయడం.
హ్మ్. ఓకే. తక్కువ. హ్మ్. చీకటంటే ఇష్టమా నీకు? సూర్యుడంటే ఇష్టమా?
నాకు చంద్రుడు అంటే ఇష్టం అండి.
చంద్రుడు.
మామ చందమామ వినరావా నా కదా, ఉంటే మనసు ఉంటే వినరాదా మా కదా, మామ చందమామ
ఆ! వామ్మో!
అంటే చందమామ అంత ఇష్టం, చల్లగా ప్రశాంతంగా ఉంటుంది.
ఆహా! నువ్వా?
సూర్యుడు ఉరుములు మెరుపులు.
అచ్చా! ఓకే. బాగున్నావా devasena? హుహు. ఓకే.
మీరు బాగున్నారా?
ఆ! చాలా హ్యాపీగా ఉన్నా నేను.
చాలా లాంగ్ టైం మళ్ళీ మన ఇంటర్వ్యూ స్టార్ట్ అయింది.
ఓహ్! అవును.
ఫస్ట్ స్టార్ట్ చేసింది మీరే నా ఇంటర్వ్యూని.
ఓకే. ఈ ఇంటర్వ్యూ ద్వారా ఒక మంచి పాట పాడవా? నీ ఫేవరెట్ పాట ఒకటి. దాంతోని మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం.
మంచి సాంగ్ పాడమంటారా?
ఆ!
మొన్న ఒక మంచి ఊపు వచ్చిన సాంగ్ పాడాను, అదే పాడానా?
మళ్ళీ పాడు ఒక్కసారి పాడు. ఆ! పాడు. తర్వాత వేరే పాడిపించుకుంటా.
ఈ ఛానల్లో కూడా అదేనా?
ఆ! పాడు. <clears throat> హ్మ్.
ఇప్పుడు ట్రెండింగ్ లో అండి ఈ సాంగ్ బాగా ఊపు అందుకునింది. ఎక్కడ చూసిన ఈ సాంగే, ఇన్స్టాలో కూడా ఇదే చేయమంటున్నారు.
ఆ! హ్మ్.
ఏ గుండెలు తీసిన బంటు నా గుండెలు మెత్తగా అంటూ, గాజులు గలగలమంటూ, కౌగిలి విందులు చేస్తూ, అరిచే కోడిని తిట్టు, ఆరని ముద్దులు పెట్టు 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 పెట్టవా ఏ గుండెలు తీసిన బంటు. ఈ పాట ట్రెండింగ్ లో ఉందండోయ్.
అవునా? ఎంతమంది పెట్టారు మళ్ళీ నీకు?
ఏంటి
ఏమో నాకేం తెలుసు, ఇప్పటిదాకా పెట్టి పెట్టమన్నావుగా.
<laughs> అది మాటలు చెప్పలేదు.
ఆహా! ఎంత ఏ సైజ్ అయితే బాగుంటది నీకు?
చిచి మరీ టూ మచ్.
అంటే నీకు అంటే సైజు మనసు సైజు మనసు సైజు అబ్బా.
ఏం మంచి సైజు? గుండెనా?
ఆ!
గుండె విశాలంగా ఉంటే చాలు, సైజు చూడను, విశాలంగా ఉంటే చాలు.
సైజులు చూడు విశాలంగా ఉండాలి. అంటే విశాలంగా అంటే ఎట్లా ఊటీ అట్లా వెళ్ళాలనా?
అంటే మంచి మనసుతో నన్ను ప్రేమిస్తూ అభిమానిస్తూ, నేను ఎలా చెప్తే అలా వింటూ, గోవాకి వెళ్దామమ్మా అంటే వెళ్ళిపోయేటట్టు, బీచ్కి వెళ్దామమ్మ తీసుకువెళ్తాడు, అలా మంచి విశాలమైన హృదయం ఉండాలి.
హ్మ్. అంటే ప్రే devasena ప్రేమి అచ్చా! అంటే ఏమేం చెప్తా? ఓకే. ఓకే. గోవాకి వెళ్తావా నువ్వు?
వెళ్తానుగా, నేను వెళ్ళాలి, ఈ మంత్లో వెళ్ళాలి, ఈ మంత్లో నెక్స్ట్ మంత్ నేను చేయించుకోనండి.
అవునా? ఈ మంత్లో మసాజ్ చేయించుకుంటావా అక్కడ?
నేను సేపు బీచ్లో మంచి మంచి వీడియోస్, ఆ లొకేషన్స్, బిగ్ని బిగ్ని వేయను.
ఆహా! బికినీ వేస్తావా? ఆ, మళ్ళీ ఏం లేకుండానే వెళ్ళిపోతావా ఏంది?
చి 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 చి
మళ్ళీ? ఆ!
నా డ్రెస్తోనే నేనుంటా.
అదే నీ డ్రెస్ బికినీయా అంటున్నా.
పిక్నిక్ ఎప్పుడైనా వేసానా?
ఎయ్యండి, జనాలు కోరుతారు.
వెయ్యను.
మీ అందాలను చూసి ఆస్వాదిస్తారు.
అమ్మో లేదు లేదు లేదు, నేను నేనుగానే ఉంటా.
దేవసేన అందాలను.
బిగ్నీలు వెయ్యను, ఇంకేమి చేయను.
ఆ! ఆహా! ఓకే. గోవా బీచ్‌లో ఏం చూస్తారు మీరు బాగా?
మామూలు బీచే, బాగా బీచ్, ఇంకో ఇంకో కాలం ఘాటు, ఆ బీచ్కి వెళ్తుంటాను.
ఆహా! బాగా బీచ్ కరెక్టే గాని, బాగా బీచ్‌లో ఎవరిని చూస్తారు బాగా?
నన్ను నేనే చూసుకుంటా, ఒకరిని చూసుకుని దానికి వెళ్ళను. నన్ను నేను చూసుకుని ఆనందపడతా.
ఏ అక్కడ ఇంగ్లీష్ వాళ్ళు వాళ్ళందరూ వస్తారు కదా! గోవా అబ్బాయిలు వాళ్ళు.
నన్ను వాళ్ళు చూస్తే అక్కడ కూడా గుర్తుపడతారు నన్ను, ఓయ్ దేవసేన వచ్చింది.
ఆ! ఏ రాత్రి కలలోకి వస్తావు కదా! ఇయాల ప్రత్యక్షమైనవంటారా?
మా కడప వాళ్ళు కూడా చాలా మంది గోవాలో ఉన్నారు.
ఆ!
ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు కూడా అక్కడ రెస్టారెంట్ పెట్టిన్నారు.
హ్మ్.
వాళ్ళంతా ఎప్పటికప్పుడు రమ్మంటుంటారు నన్ను గోవా గోవాకి
ఎక్కడికి? గోవాకా? ఆహా! గోవాకే రమ్మంటారు మీ వోళ్ళు.
గోవాకి రమ్మంటారు.
ఓకే. బాగుంటది కదా గోవాలో?
చాలా బాగుంటుంది, నాకు ఇష్టమైన ప్లేస్ బీచ్.
హ్మ్. మీకేం నచ్చింది బాగా గోవాలో? ఆ! బీచ్‌లో ఏం నచ్చింది?
బీచ్లో అలలు, సముద్రము.
ఆ! ఎవరి అలలు? హ్మ్.
అది
మీరు ఒక అబ్బాయిని బాగా చూసిరట కదా గోవాలో, తెల్లగా ఉన్నాడు, పొడుగ్గున్నాడని.
తెలుగు నన్ను అబ్బాయిని చూడలేదు.
ఆ!
మన హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉన్న వాళ్ళే కొద్దిగా రెస్టారెంట్ పెట్టారు, మా నాకు తెలిసిన వాళ్ళే.
అచ్చా!
కడప వాళ్ళు కూడా ఉన్నారు.
హుహు.
ఈ మధ్యకాలంలో చాలా మంది అక్కడే బిజినెస్ పెట్టుకున్నారు.
హుహు. నీ బిజినెస్ బాగా నడుస్తదా గోవాలో?
అలా పరిచయం. గోవాలో ఈ బిజినెస్లు కాదండి, ఇదే రెస్టారెంట్లు, గెస్ట్ హౌస్ అవి పెట్టుకున్నారు.
ఆ! అచ్చచ్చ! ఆ గెస్ట్ అదంతా ఫ్రీయేనా నీకు?
నేను వెళ్తే ఎందుకు ఇవ్వరు? ఫ్రీ ఇవ్వరా?
ఆహా! ఓకే. నీ సింగిల్‌కి ఇస్తారా? ఇంకొకరి పేరుని కూడా ఇస్తారా?
నేను సింగిల్ పోయినా ఇస్తారు, నేను ఫ్రెండ్స్తో పోయినా ఇస్తారు.
ఆ! ఓకే.
ఓకేనా?
ఓకే. నీకెలాంటి అబ్బాయి అంటే చాలా ఇష్టం?
ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ఇదే టాక్, ఇదే టాక్, ఇదే టాపిక్.
ఈ టాక్ ఎందుకంటే ఈ అందమైన దాన్ని ఎవరు ఆస్వాదిస్తారన్నది ఎ ఎగ్జ ఎక్సైట్‌మెంట్ చూసినావా? నాకు నీకు చెప్పాలంటే కూడా నాకు నోరొస్తలేదు. ఎక్సైట్‌మెంట్ ఉంది జనాలకు.
గ్రీకు వీరుడు నా రాకుమారుడు కళ్ళల్లోనే ఇంకా ఉన్నాడు, ఫిల్మ్ స్టారుడు క్రికెట్ వీరుడు కళ్ళ ముందు ఇంకా ఉన్నాడు, డ్రీమ్ బాయ్ అన్నట్టు నా డ్రీమ్ బాయ్ కళలో ఉన్నాడు.
హ్మ్.
ఎప్పుడు వస్తాడో?
అవును గాని ఇప్పటిదాకా ఏదో అన్నావు క్రికెట్.
క్రికెట్ వీరుడు వద్దు నాకు, బ్యాట్ వేసుకొస్తాడు, నాకు వద్దు.
ఆ! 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 బౌలింగే చేస్తావా నువ్వు బాగా?
నాకు క్రికెట్ అంటే ఇష్టం లేదు అసలు చిన్నప్పటి నుంచి.
ఇష్టం. బ్యాటింగ్ అంటే ఇష్టమా?
నాకు షటిల్ అంటే ఇష్టం.
షటిలా? పైన పైననే.
షటిల్ పైన పైన కదండి కాకుతో ఆడతారు.
ఆ! మీకు ఏ కాక్ అంటే ఇష్టం?
నువ్వు ఎప్పుడు డబల్ మీనింగ్, నేను కానీ నిన్ను నన్ను అందరూ పప్పు నిన్ను డబల్ మీనింగ్ చంపుతున్నారు, నువ్వు పప్పుని ఏమనమైందని ఇంతకుముందు కూడా రిపీట్ చేస్తాను విషయాన్ని.
అది నేను అన్- ఇప్పుడు కాదు. కాదు కా- విను ఆ, విను. లేదు లేదు వినండి. వినే నేను ఏమన్నా ఇప్పుడు గ్రిక్ గ్రిక్కు వీరుడు దిక్కు వీరు ఆ, ఆ, దాంట్లో ఏమన్నారు మీరు?
గ్రీకు వీరుడు నా కుమారుడు కళ్ళల్లోనే ఇంకా ఉన్నాడు, ఫిల్మ్ స్టారుడు క్రికెట్ వీరుడు.
నెక్స్ట్ మళ్ళీ క్రికెట్లో ఏం ఆడతారు? బ్యాటింగే కదా.
ఆరు అంటే ఇలాంటివన్నీ క్యాచ్ చేస్తుంటారా మీరు?
మీకు బ్యాటింగ్ అంటే ఇష్టమా? మీరు ఆడిందే తప్పేముందమ్మా.
ఇదే పని.
బ్యాటింగ్ ఇష్టమా బౌలింగ్ ఇష్టమా మీకు?
నాకు అసలు క్రికెట్ ఇష్టం లేదు, నాకు ఎంతసేపు షటిల్ ఇష్టం.
క్రికెట్ ఇష్టం. షటిల్ కాక్ అంటే ఇష్టం బాగా. ఏ కాక్?
వైట్ కాక్.
ఆ, వైట్ కాక్ ఇష్టమా? అంటే రౌండ్‌గా ఉండాలా? పెద్దగా ఉండాలా?
కాదు, ఇంటర్వ్యూలో మీరు నన్ను ఎక్కడో చోట చిక్కించుకోవాలి, నన్ను ఎక్కడో ఒక చోట ఆ, అనాలి.
కాదమ్మా. ఇప్పుడు ఆగు. ఆగు, నేను తప్పు. ఇప్పుడు షటిల్ ఆడేటప్పుడు ఏం యూజ్ చేస్తారు?
ఇట్లా చేస్తే కాకే
ఆ! కాక్. కాక్ అప్పేముంది?
కాక అక్కడ చిన్న బాల్ కూడా ఇచ్చేస్తుంది తెలుసా?
అది బాల్స్ కూడా ఉంటాయా దానికి?
బాల్
కాక్ ఆడేటప్పుడు? ఆ!
కాకే
కాకే ఇష్టం. అంటే పెద్ద కాకా? చిన్న?
ఇష్టం కాదు, కాక ఆడతారు.
ఓహ్! కాక్‌తో ఎన్ని కాకులతో ఆడారు ఇప్పటిదాకా మీరు?
పప్పు గారు నన్ను డైవర్ట్ చేయొద్దండి.
అయ్యో! నేను ఏం అడుగుతున్నానండి.
నేను ఎన్ని చేసినా నా వేళ నేను మీకు కరెక్ట్ సమాధానం ఇస్తా.
ఆ! ఎన్ని కాక్‌తో ఆడారు ఇప్పటిదాకా మీరు?
కాకులు సరిగ్గా ఉంటే ఆడుతుంటా, ఆ కాకు సరిగ్గా ఇరిగిపోతే కనుక మళ్ళీ ఇంకొక ఒక బొచ్చులో ఉంటుంది ఆ కాకు, ఇంకోటి మారుస్తాము.
ఓహో! బొచ్చు కాక్ బాగుంటదా మీకు? అచ్చా!
మీ కెమెరా దొంగ చూపులు దొంగ చూపులు చూసి అన్నట్టు కెమెరామెన్ ఏంటండి ఎలా చూస్తారు?
ఆహా!
మీ కెమెరామెన్ అందరూ ఇంతేనా?
మీ మీద పడి ఏడుస్తారు.
ఎప్పుడంతే అందరూ యాంకర్స్ బెస్ట్.
హ్మ్. ఇంటర్వ్యూ తర్వాత పంపిస్తాలెండి వాళ్ళు.
అక్కర్లేదులేండి.
ఆ! అయితే మీకు బొచ్చు కాకులంటే చాలా ఇష్టం. ఓకే. సూపర్. బాగా. అవును, మీరు ఫ్రూట్స్ తింటుంటారా? ఏ ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం?
గ్రేప్స్ ఇష్టం.
అయ్యో! చిన్నగుంటాయి కదా!
గ్రేప్స్ లో
ఆ! చిన్నగానే ఉంటాయి కదా! అంటే మీకు సప్పనీయడానికి ఈజీగా అయితదని.
గ్రేప్స్ చిన్న చిన్న గ్రేప్స్ టేస్ట్ ఉంటాయి, చిన్న చిన్నవి గ్రేప్స్ బాగా ఇష్టం, తింటాను.
ఓహ్! ఓకే. పెద్ద వేస్ట్. ఆ! ఇంకా?
దానిమ్మ ఉంటాయి కదా,
ఆహా! అందుకు అందు ఆహా! అప్పంచెల్లి నేను అనుకుంటున్నా ఇంత పెదాలు ఇంత స్వీట్‌గున్నాయి ఏందంటే దానిమ్మ పండు.
దానిమ్మ గింజలు ఇష్టం.
ఆ!
జ్యూస్ బాగా తాగుతాను.
ఆ! ఎవరియి?
జ్యూస్ అంటే చాలా ఇష్టం. నా ఛీ!
ఎవరి జ్యూస్? ఆ! ఎవరి జ్యూస్ తాగుతారు?
జ్యూస్లు ఎక్కువ తాగుతాను.
అదే ఎవరిది? అంటే I mean
ఎవరిది ఏంటంటే కంపెనీ వాళ్ళ రియల్ కంపెనీ ఉంది, రియల్ వాళ్ళ కంపెనీ బాగుంటే తాగుతాను.
ఆహా! ఓకే. ఆళ్ళది బాగుంటదా జ్యూస్?
ఉం.
ఓకే.
ఏదో టాప్ లోడ్ కన్నా ఏదో ఉంది చూడు, అదో అదో కంపెనీ బాగానే ఉంది, అక్కడ బాగుంటాయి బాక్సెస్.
ఆహా! అంటే పెద్ద పెద్ద బాటిల్‌లో జ్యూస్ తాగుతావా? చిన్నయా? బాక్సెసా నువ్వు? బాక్స్ టైపా? ఓకే. బాటిల్స్ కావు. పెద్దగుంటాయి కదా!
ఉంటాయి, పెద్దగా ఉన్నాయి, బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి juice.
హుహు. ఎంతసేపు తాగుతావు? అయ్యో! ఎందుకంత సిగ్గుపడుతున్నావు?
This is too much, your questions is very too much.
No, I am telling all much.
ఎంతసేపు తాగుతావేంటి, ఎంత క్వాంటిటీ తాగుతావు అని అడగాలి.
ఆ! ఆహా! ఆ! అయితే సరే. ఎంత క్వాంటిటీ తాగుతావు? చం స్పూనా?
ఎంత క్వాంటిటీ అంటే ఒక గాజు గ్లాస్లో వేసుకుని తాగేస్తాం.
ఒక స్పూనా? గాజుల గ్లాస్ అంత వస్తదా జ్యూసు?
ఆహా.
ఓకే.